తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీజేవైఎం కార్యకర్తలు దగ్ధం చేయడానికి ప్రయత్నించారు. అనంతరం గాంధీ భవన్ వైపు ర్యాలీగా వెళ్తున్న యువ మోర్చా నాయకులను పోలీసులు అడ్డుకొని అరెస్టు చేశారు. హిందూ వ్యతిరేకి CM Revanth Reddy down down అంటూ సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజశేఖర్ చారి అందిస్తారు.
ప్రస్తుతం మనం బీజేపీ కార్యాలయం వద్ద ఉన్నాము. సీఎం రేవంత్ రెడ్డికి హిందువుల దేవుళ్ళ పైన చేసినటువంటి అసభ్యకర వ్యాఖ్యలపైన ఈరోజు బీజేపీ కార్యాలయం వద్ద బీజేవైఎం అలాగే మహిళా మోర్చా ఆధ్వర్యంలో కూడా ఒక ర్యాలీని ప్రదర్శించారు. ఆ ర్యాలీలో భాగంగానే మనం ఇక్కడ ఉన్నాము. చూస్తున్నాం, పోలీసులు మొత్తం బందోబస్తు, పోలీసుల బందోబస్తు మధ్య చాలామంది అరెస్ట్ చేస్తున్నారు. వీరిలో భాగంగా కూడా మహిళా మోర్చా సంబంధించినటువంటి మహిళలు కావచ్చు, అలాగే యువ మోర్చాకు సంబంధించినటువంటి లీడర్స్ కావచ్చు, వాళ్ళందరూ ర్యాలీకి వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు మనల్ని అడ్డుకొని అరెస్ట్ చేస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాము. రేవంత్ రెడ్డి మొత్తం ముస్లిం పక్షపాతిగా మారాడని చెప్పేసి, రేవంత్ ఉద్దీన్ అని చెప్పేసి గత జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లిం అని, ముస్లిం అంటేనే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ప్రచార సభలో కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఏమైనా ముస్లింలో చేరాడా, చేరినందుకే ఇలా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. చూస్తున్నాం మనము దిష్టి బొమ్మను దగ్ధం చేస్తారు. రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేస్తున్నారు. రేవంత్ రెడ్డికి వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయం వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేస్తున్న విజువల్స్ మనము ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. పెళ్లి చేసుకున్న వారికి ఒక దేవుడు, రెండు పెళ్లి చేసుకున్న వారికి ఒక దేవుడు, అలాగే తాగే వారికి ఒక దేవుడు, పెళ్లి చేసుకున్న వారికి ఒక దేవుడు అని చెప్పేసి లోపల అని చెప్పేసి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కూడా ఈరోజు బీజేపీ, బీజేవైఎం అలాగే మహిళా మోర్చా బంద్ను ఒక ర్యాలీని ప్రకటించింది. ర్యాలీలో భాగంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి వారు నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని ఈరోజు బీజేపీ కేంద్ర కార్యాలయం వద్ద ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం కూడా తీవ్ర ఉద్రిక్తత మధ్యన ఈ కార్యక్రమం ర్యాలీ కొనసాగుతుంది. సీఎం దిష్టి బొమ్మను దగ్ధం చేసిన విజువల్స్ మనం చూస్తున్నాము. అలాగే బీజేవైఎం అరెస్టులు కూడా జరుగుతున్నాయి. బీజేవైఎం చెందిన నేతలను కూడా అరెస్ట్ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేకి, ముస్లింలకు అనుకూలంగా మాట్లాడుతున్నారని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో బీజేవైఎం ఈరోజు ర్యాలీకి పిలుపునిచ్చింది. ఈ ర్యాలీలో భాగంగా కూడా పోలీసులకు మరియు బీజేవైఎం కార్యకర్తలకు, మహిళా మోర్చా అధ్యక్షులు మహిళలకు కూడా మధ్య తోపులాట జరుగుతుంది. ర్యాలీగా వెళ్తున్న బీజేవైఎం మోర్చా విభాగానికి పోలీసులు అడ్డుకొని వారు ర్యాలీగా వెళ్లకుండా వారు అడ్డుకుంటున్నారు.
చూస్తున్నాం మనం విజువల్స్లో పోలీసులు ఒక్కరిని కూడా బయటికి వెళ్ళకుండా ర్యాలీలో అడ్డుకుంటున్నారు. ర్యాలీలో భాగంగా కూడా నేను మైక్ కొడతా, పోలీసులు చాలా మాట్లాడుతున్నారు. బీజేవైఎం చెందిన నాయకులు ర్యాలీగా వస్తున్నారు, వాళ్ళకి సంబంధించి మాట్లాడతాం.
శాంతియుతంగా ఏదైతే పీస్ఫుల్ ప్రొటెక్ట్ చేస్తున్నామో పోలీసులు మాకు అడ్డుకొని విచక్ష రహితంగా ఇందాక లాఠీ చార్జ్ కూడా చేసిర్రు. దీనికి తీవ్రంగా ఖండిస్తూ దీనికి ఈ పరిణామం ఇప్పటితో ఆగదు. రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ప్రగతి భవన్ కానీ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కూడా మేము చేస్తాం. హిందువులతో చెలగాటం చేస్తే రేవంత్ రెడ్డి హిందూ సమాజం ఎప్పటి కూరుకోదు. గత ప్రభుత్వం కూడా ఇలానే చేస్తే kcr ఎలా అయితే బొంద పెట్టిందో రేవంత్ రెడ్డి కూడా బొంద పెడతామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
హిందూ మనోభావాలను కేవలం
వెంటనే హిందువుల మీద దేవి దేవుళ్ళతో మీద ఏదైతే వ్యాఖ్యలు చేసిండో వెంటనే క్షమాపణ చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉన్నది, ముస్లింల కోసం పనిచేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్
ఈరోజు హిందూ దేవదేవతలను కించపరుస్తూ వెటకారంతో బల్బు మాటలతో మాట్లాడిన రేవంత్ రెడ్డి, రేవంత్ ఉద్దీన్ ముస్లిం వ్యక్తి అయిన రేవంత్ రెడ్డి వెంటనే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. లేని ఎడల నీ ఇంటి కోసం, నీ ప్రగతి భవన్ కోసం, సెక్రటరియట్ కోసం హిందూ సమాజానికి క్షమాపణ చెప్పే వరకు మా పోరాటం ఆగదు. బరాబర్ ఇదే విధంగా మేము పోరాటం చేస్తాం. ఈరోజు పక్క జరగా, ఆగు. ఈరోజు బరాబర్ ఇట్లా చేస్తాం.
రైట్, ఇది పరిస్థితి. బీజేపీ కార్యాలయం వద్ద చూస్తున్నాం. మన వైపు మనం బారికేడ్లను తన్నుకొని కూడా వెళ్ళడం జరుగుతుంది. బీజేపీ నేతలు వెళ్లకుండా వారిని అడ్డుకుంటున్నారు. చూడండి, పోలీసులు వారి వద్ద తోపులాట జరుగుతుంది. బీజేపీ నేతలను అడ్డుకుంటున్నారు పోలీసులు. బీజేపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారు. విజువల్స్ మనం చూస్తున్నాము. మొత్తంగా బారికేడ్లను దాటి రోడ్డు వైపు వెళ్ళే ప్రయత్నం బీజేపీ నాయకులు చేస్తున్నారు. మహేందర్ రెడ్డి,
రేవంత్ రెడ్డి ఏదైతే సీఎం, నువ్వెందుకు పుట్టుకుంటున్నావు? ఏదైతే సీఎం అనుచిత వ్యాఖ్యలు చేసిందో వాటి మీద భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు నీ పార్టీని భూస్థాపితం చేసే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఒక సందర్భం తెలుస్తున్నాం.
ఇది బీజేపీ పూర్వ లీడర్ కూడా మహేందర్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భం. సీఎం రేవంత్ రెడ్డి కూడా హిందూ దేవుళ్ళ వ్యక్తి వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తి హిందూ దేవుళ్ళను చూస్తున్నాం, బారికేడ్లను తన్నుకుంటూ బీజేవైఎం నాయకులు రోడ్డు వైపు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వారిని పోలీసులు అడ్డుకున్న విజువల్స్ మనం చూస్తున్నాము. ఇది బీజేపీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఇది మనం చూస్తున్న పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కూడా బీజేవైఎం మహిళా మోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ ప్రకటించిన నేపథ్యంలో కూడా తీవ్ర ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. అలాగే వారు ర్యాలీగా వెళ్తున్నా కూడా పోలీసులు వాళ్ళని అడ్డుకొని ర్యాలీ వెళ్ళని కూడా వాళ్ళని ఆపుతున్నారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన దిష్టి బొమ్మను కూడా వారు దగ్ధం చేయడం జరిగింది. మరోవైపు మెయిన్ రోడ్ వైపు ట్రాఫిక్ ఉంది కాబట్టి అటువైపు పోనీయకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు. ఇది బీజేవైఎం మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో నాంపల్లి బీజేపీ కార్యాలయం వద్ద ఉన్న పరిస్థితి. కెమెరామెన్ విజయ్తో Rajasekhar, Metro TV, BJP office.